తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.
నేను గరుడాద్రికి వచ్చిన,
అంత వేలరా భద్రాధీశుడు పలకరించరా.
అట్రా నీ భార్య వాడి నీతి మంత్రాలు అదే ఏమద్దు కానీ నీ భార్య అయ్యా
గరుడాద్రికి వచ్చిన పోయి లైట్లు వచ్చింది.
బాణమయ్యగలవా మృగముల పట్టి దుంచగలవా, బాణమయ్యగలవా
అదేరా
చెట్లు ఎక్కగలవా పక్షుల చేరి కొట్టగలవా, చెట్లు ఎక్కగలవా
చెట్టు ఎక్కగలవా
చెట్లు ఎక్కి యూచిటారి కొమ్మల చిగురు కోయగలవా, చెట్లు ఎక్కి యూచిటారి కొమ్మల చిగురు కోయగలవా, చెట్లు ఎక్కి యూచిటారి కొమ్మల.
బాణమయ్య గలవా మృగముల
చెట్లు ఎక్కగాలనే నీ పడపతి
ఇదిగో చెట్లు ఎక్కగలవా పక్షుల చేరి కొట్టగలవా? ఉన్నది పాదాయం.
చెట్లు ఎక్కగాలనే కదే ఆడు.
చెట్లు ఎక్కగలవా పక్షుల చేరి కొట్టగలవా?
చెట్ల మీద జుట్టు తేలిని వచ్చి
చెట్ల మీది చిటారి కొమ్మల చిగురు కోయ, ఆ చిగురు కోసుకొచ్చి ఎదడి మాకులు అక్కడ ఎక్కి, ఆ ఎదడి మాకులు ఎంటిక ప్రమాణంగా ఉంటాయి.
చెట్ల మీది చిటారి కొమ్మల చూడరా
ఆ ఎంటిక ప్రమాణంగా ఎక్కి అటు తీసుకొచ్చి మాకు పెడితే అనుభవిస్తాం. అట్లయితే వస్తానే ఏమంటే, లేకపోతే రాను.
అంటారా అంటారా చెట్లు ఎక్కగలనే చెంచిత గుట్టలెక్కగలనే చెట్టు ఎక్కి చిటారి కొమ్మల చిగురు దూయగలనే చెంచిత.
అవును.
చెట్టు ఎక్కి చిటారి కొమ్మల చెట్టు ఎక్కి చిటారి కొమ్మల చిగురు దూయగలనే చెంచిత. ఆహా తెలివని
నరహరి
చెట్లు ఎక్కగలనే చెంచిత గుట్టలెక్కగలను, చెట్లు ఎక్కి చిటారి కొమ్మల చిగురు దూయగలను. అవును.
అటనా బాణమయ్య కలవా మృగముల పట్టి దుంచగలవా, బాణమయ్య కలవా మృగముల పట్టి దుంచగలవా, బాణమయ్య కలవా, బాణమయ్య కలవా మృగముల పట్టి దుంచగలవా, నరహరి పట్టి దుంచగలవా, బాణమయ్య కలవా నరహరి పట్టి దుంచగలవా, దారుడు బండలు ఎక్కి జారగలవా, నరహరి జారగలవా?
నాణ్యము తోడుత దారుడు బండలు ఎక్కి జారగలవా?
నాణ్యము తోడుత జారుడు బండలు ఎక్కి జారగలవా? హరి ఎక్కి జారగలవా?
చెల్లి ఏమంటే
బాణమెయ్యగలవా? మృగంబుల పట్టి దుంచగలవా? నాణ్యము తోడుత జారుడు బండలు ఎక్కి జారగలవు. ఆ గుట్ట పైకి ఎక్కి ఆ జారుడు బండలు హాని కాలు దిగ అటు వెనకెళ్ళి రావాలి.
నువ్వు దిగుతావా?
బాణం వేసి మృగములు కొడతావా?
నీ నుంచి అయితే దాచి పడుతున్నావా
మృగములు తీసుకొచ్చిస్తావా మాకు?
అని అంటే ఒక సంగతి, చిన్న సంగతి.
ఏంటి?
బాణమెయ్యగలను మృగముల పట్టి బృందగలనే. దారుడు బండలు ఎక్కి జారగలను, ఎక్కి జారగలను.
ఇంకా బాగానే
నాణ్యము తోడుతా దారుడు బండలు. సరే, చెట్టు ఎక్కగలను, చచ్చిత గుట్టలు ఎక్కగలను, నాణ్యము తోడుతా దారుడు బండలు ఎక్కి జారగలను అంతే కదా.
పొదలు ఈగ కలవా హరి, పొదలు ఈగ కలవా పరికి పొదలు దాటగలవా? పొదలు ఈగ కలవా పరికి పొదలు దాటగలవా? ముదమున్న నారసింహ గజంబుల ముక్తి కొట్టగలవా? హరి ముక్తి కొట్టగలవా? ముదమున్న నారసింహ గజంబులు ముక్తి కొట్టగలవా?
తెలివని
హరి ముక్తి కొట్టగలవా?
ఏమంటే ఏమంటే చెలిమని
పొదలు ఈ పరికి పొదల్లో ఆ నరసింహ గజంబులు అంటే ఏంటి? అడవి పందులు.
అవు
అడవి పందులు అలా పరికి పొదలు అలా దాచుకుంటాయి, పండుకుంటాయి.
దాచుకొని
పండుకుంటే అటు ఆ పరికి పొదల్లోకి వెళ్ళి ఈక్కుంటా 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 పోయి చిన్నగా ముంచి మనసు కొట్టాలి.
అలా దొరికి కొడతావా అని అనుకో. పాప ఈ బాధ తట్టుకోలేక వెళ్ళిపోతాను
అటు మనసు కొట్టి అక్కడనే పడవేసి అటు తీసుకొచ్చి కాల్చి కాల్చి పెడితే తింటాం మేము.
అటనా నీ గురించి ఏం కావాలో తెస్తా కానీ పొదలు వీగగలనే,
అట్ట చేస్తావా? అవి కూడా తెస్తావా?
పొదలు వీగగలనే చెంచిన పొదలు దాటగలనే. ముదముల సింహ గజముల ముట్టి కొట్టగలనే, చెంచిత ముట్టి కొట్టగలనే.
ఆ తెలివని పొదలు వీగగలను, పరికి పొదలు దాటగలను, ముదమున నారసింహ గజంబుల నరసింహ గజంలో ఏంటి అడిపదులు, అడిపదులు ముట్టి కొట్టాలంటే నా యొక్క బాణ శ్రేముల, నా యొక్క బాణ శ్రేముల ముట్టి ఏ శ్రీమనారాయణ గోవిందో బాణ వేసే ఆడ పడి చస్తుంది తప్పక సార్.
ముడతావా? కొట్టుకొచ్చి తీసుకొచ్చి పెడతావా?
నీకనే మేము చేసుకున్న భార్యనే పక్క పెట్టి ఇప్పుడు నువ్వు నిన్ననే మంచిగా చేసుకోవాలి.
ఆహా పరాత్మరా, ఇక ఏం చెప్పాలి నేను? ఇదను చెప్తే నన్ను వదిలిపెట్టిపోతాడేమో చెప్తే అన్నీ చేస్తాడంట. ఇంకొకటి చెప్తా, చెప్పరా అంది.
అవు చెప్పు.
పుట్టకొక్కులాను తెచ్చి పూని ఇవ్వగలవా, నరహరి పూని ఇవ్వగలవా?
పుట్టకొక్కులాను తెచ్చి పూని ఇవ్వగలవా, హరి పూని ఇవ్వగలవా?
పుట్టకొక్కులాను తెచ్చి పూని ఇవ్వగలవా, నరహరి పూని ఇవ్వగలవా?
పుట్టకొక్కులాను తెచ్చి పూని ఇవ్వగలవా, హరి పూని ఇవ్వగలవా?
పెట్టెల గురిజల సొమ్ములు తెచ్చి పేరులయ్యగలవా, నరహరి పేరులయ్యగలవా?
ఏమంటివి సుందరిమణి?
పుట్టకొక్కులు, ఆ పుట్టకొక్కులు, ముల్లంగ పిట్టెలు, ఆ ఎండ్రికాయలు అవి
అరే
పగిడి కంచెలు
తీసుకొచ్చి, అవును
అవి కూడా
పగిడి కంచెలు.
ఇదిగో
ఊరోళ్ళకైనా అధ్వానమైన నువ్వు కూడా అనేటవా?
ఇదిగో గురిజారు సొమ్ములు, గురిగింజ పూసలు తెచ్చుకొచ్చి నాకు వేయాలి.
అటరా
అది చేస్తావా? పుట్టకొక్కులు తెచ్చిస్తావా? నేను నుంచి కాదు, నేను వెళ్ళిపోతున్నా ఇక.
అవునా? పుట్ట కొక్కులాను తెచ్చి పూని ఇవ్వగలని తెచ్చిన పూని ఇవ్వగలను.
ఇస్తావా? ఓ అమ్మ, ఇక ఏం చెప్పాలి నేను?
సరే సరే బిడ్డల గురి జల సొమ్ములు బిడ్డల గురి ధర సొమ్ములు తెచ్చి పేరులయ్యగలను, తెచ్చిన పేరులయ్యగలను. సరే మరి
ఎన్ని చెప్పినా చేస్తున్నాడు. ఏం చేయాలిగా?
సరే బిడ్డల గురి ధర సొమ్ములు తెచ్చి పేరులయ్యగలను, తెచ్చిన పేరులయ్యగలనే.
చేస్తావా?
తప్పక సరే
ఏం చెప్పాలి?
తెలియదు మొదలనిగా నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నీ కింద ఓడిపోతే ఎంతటి వారి శ్రీమనారాయణమూర్తి నువ్వు కాదు, 16,000 కోట్ల స్త్రీలతో నేను రాధారూపంతో నేను పరమాత్ముని తెలిపించిన.
అంతేనంటావా? నరహరి నరహరి ఇన్ని పనులు చేసి, నరహరి ఇన్ని పనులు చేసి నరహరి ఇంటనుండగలవా? ఇన్ని పనులు చేసి
బిడ్డల గురి ధర సొమ్ములు
యాదవ దాసులేలిన దైవ రూపుడావే నరహరి దైవ రూపుడావే.
చెల్లి ఏమంటే చెల్లి దయతో యాదవ దాసుల మోసం దైవరూపుడు పరమాత్మను ఏ గుణాలు ఉంటే చెప్పంటున్నావు.
దాసులు ఏలిన దైవ రూపుడవు, నీవేదైనా తేవగలవు, తెస్తావనుకుంటా నేనైతే. ఇక నేనేం చెప్తా తెలుస్తుంటున్నావు కానీ మరి
నీకు నచ్చింది ఒకటి, నాకు నచ్చింది ఒకటి. ఎందుకంటే భార్య భర్తలకు శుద్ధి పంచగా లేకపోతే శుద్ధి లేని సంసారం చేయరాదు, కానీ గతి లేని సంసారం చేస్తాడు. శుద్ధి ఉంటేనే గతి, గతి ఉంటేనే శుద్ధి అన్నట్టు.
అవును.
సెలవరి నా మాట ఇటవా ఇంటవైనా ఏయ్ అని అక్కడ పాటి అలా
నీ భార్య పాటి నీతి మంతురాలు నరసింహ.
ఏమంటే సుందరిమణి
నీ భార్య ఏ పాటి నీతి మంత్రాలు,
నీ భార్య ఏ పాటి నీతి మంతురాలు?
ఎంత జ్ఞానవదురాలు, ఎంత మంచిది.
మరి నీకు భార్య ఉందో చెప్పినావు, మరి ఆ భార్య ఎంత నీతి మంతురాలు?
అవును, ఎసుంటి మంచిది.
నాకన్నా మంచిదా చెడ చెప్పంటే నీకు కూడా తెలిస్తే తెలియదు.
అవును.
నువ్వో కొత్తగా వచ్చేదానివి, అదో ముసలితో ముడుగో ఉండేవాడి. కానీ ఇంకో మాట చెప్తున్నావా సెలవని విడతీన దానితో విడతీన దానితో విడతీన దానితో రావే సాగి మోహనాగి చెలియా
ఏంటి?
ఎందుకు రావే
ఒక్కొక్కటి
నీవు నడిచేటి త్రోవాలు నడిచేటి ఎవరానే తెలిమణి, ఆ సుందరిమణి ఏమంటే
నీవు నడచటి త్రోవలు నడచటి
అయితే విడచిన దానితో విద్యుత ఎందుకు రావి? నీవు నడిచేటి త్రోవలో నేను నడస్తా కదా, నీకేం కావాలి?
అంతేనా?
నేను పెదామని అన్ని చూసుకుంటా నేను. దాంతో నీకేం బాధపడదు. ఇది ఎప్పుడో దాన్ని వదిలేసే నీ దగ్గరికి వచ్చిన.
విడిచిపెట్టినావా దాన్ని?
అవు అంతే కదా, నిజంగా తప్పనిసరి నీ మీద కొట్టేసి కూడా చెప్తా.
విడిచిపెట్టినావు అంతే నిజంగానా? కరెక్టేనా?
అవు
దేశకయ్యాదానే దేశకయ్యాల్దాని చెప్పంగా ఇంటిగా నారసింహ
దేశాల
నీ ఆశ దాని మీద ఆశ, నీ ఆశ దాని మీద అమరి ఉన్నది పోరా నారసింహ. దేశకయ్యాల్ది, ఆ దేశకయ్యాల్దాని చెప్పంగా ఇంటిని నీ ఆశ అంతా దాని మీద ఉంది. ఉట్టి ఆశ ఉట్టి చెత్త ఇక్కడ ఉంది, నీ జీవంతా అక్కనే ఉంది.
అవునా?
అవును.
కానీ ఇప్పుడు చెప్తున్నావా మాట?
ఏ మాట?
ఇడతీన దానితో విడచీన విడచీన దానితో విడితా
దానితో
జతుదేవా.
భద్రాదివాసుడా
భద్రాదివాసుడా పరమదారుడా భద్రాద్రి వాసుడా భద్రాద్రి భద్రాద్రి వాసుడు పరమాధారుడే
పరమదయాళుడా.
ఆ దయతోరు యాదవ దయతోని దయతోని యాదవ దాసులా బ్రోచిన
శరణు.
అయితే దయతోని యాదవ దాసుల బ్రోసి.
అనుకుంటా అనుకుంటా కొంచెం దగ్గరికి వస్తే వరకు నారాయణ వస్తున్నాడు. నారదుడు.
నారదుడు నారదుడు నారాయణ నారాయణ.
అమ్మ
శివ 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 శంభో శంకర.
తోడుగా మాతో నుండి నీడగా మాతో తిరిగి నీవెక్కడెళ్ళినావు ఈరమ్మ, నీ జపకాలు మరువమమ్మో ఈరమ్మ.